నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. మండుతున్న ఎండల్లో ఆరోగ్య జాగ్రత్తలు తెలియజేయడానికి ఈరోజు మనతో మన స్టూడియోలో general physician professor doctor Jalagam Tirupathirao గారు ఉన్నారు. ముందుగా వారికి welcome చెప్పిద్దాం. నమస్కారం డాక్టర్ గారు, welcome to K6.
నమస్తే అండి.
సార్, ముందుగా ఎండాకాలంలో ఎలాంటి సమస్యలు ఎక్కువ వస్తాయి సార్?
ఎండాకాలంలో ఈడ వడదెబ్బ తగలడం కానీ, అదేవిధంగా నీరసించిపోవడము, ఎక్కువగా పనిచేయడం వల్ల అంటే ఒళ్ళు నొప్పులు ఇలా రావడము, ఇలా రకరకాల లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వడదెబ్బ అనేది మనకు చాలామందిలో వినే మాటనే. దాన్ని ఇంగ్లీష్లో సన్ స్ట్రోక్ అని అంటారు. వడదెబ్బ అనేది చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుందమ్మా.
ఓకే సార్, ఎవరెవరికి ఎక్కువ సోకే అవకాశం ఉందంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న. వడదెబ్బ ఎక్కువగా ఎవరికి సోకే అవకాశం ఉంటుంది? వృద్ధులకు, అదేవిధంగా పిల్లల్లో, తర్వాత ఎక్కువగా ఈ ఎండలో అంటే ఉదయం 10 నుంచి 3-4 గంటల వరకు అంటే ఇటు వ్యవసాయ రంగంలో అంటే పొలం దగ్గర పనిచేసే వాళ్లకు, రైతు కూలీలకు, అదేవిధంగా ఇప్పుడు నాన్ ఏసీ బస్సులు ఉంటాయి, అదేవిధంగా ట్రక్కులు కావచ్చు, ట్రాక్టర్ నడిపే వాళ్ళు, ఆటో నడిపే వాళ్ళకి, ఇలా రకరకాలుగా మనకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ వడదెబ్బ సోకే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా సోకే అవకాశం ఉంటుంది. అంటే చాలా ఎక్కువగా ఎండ ఉన్న సమయంలో ప్రయాణం చేసేవాళ్ళు, ముఖ్యంగా మనము బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మనము ఒక ఊరు నుంచి మరొక ఊరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా బస్సులో వెళ్ళాలి. మనకు పూర్తి స్థాయిలో ఎండ 10 నుంచి మధ్యాహ్నం 4-5 వరకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సాయంత్రం పూట అప్పటి వరకు ఆ సమయంలో ఎవరెవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళందరూ వడదెబ్బకు గురే అవకాశం ఉంటుందండి.
ఓకే సార్, వడదెబ్బకు గురైన వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి సార్?
ఇది చాలా ఉత్తమమైన ప్రశ్న. ఎలాంటి లక్షణాలు సోకితే అది మనకు అంటే ఎండ తీవ్రత కావచ్చు, వడదెబ్బ సోకింది అని మనం అనుకోవాలి. చాలా సులువుగా మనం తెలుసుకోవచ్చండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఎండలో బాగా తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూస్తే అతను మూత్రానికి కనుక వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చాలా గాఢంగా పూర్తి స్థాయి పసుపు రంగులో వచ్చినట్టుగా వస్తుంది. చాలా తక్కువ మోతాదులో వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంచెం మంటగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మనలో నీటి శాతం శరీరంలో తక్కువైందనేది ఆ మూత్రం పోసే విధానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఎండ నుంచి రాగానే తల తిప్పినట్టు అనిపించడము, ఏదో వికారంగా అనిపించడము, తినాలనిపించకపోవడము, ఆకలేయకపోవడము, ఏదో అంత ఆగమాగం అవుతున్నట్టు, దడదడదడ, సో ఇట్లాంటి లక్షణాలు కూడా మనము కొంతమందిలో చూస్తాం. ఇది మొదటి స్థాయిలో ఇట్లా ఉంటుందన్నమాట. తర్వాత కొంచెము కాళ్ళంతా పిక్కలు లాగేసినట్టు అవ్వడము, అన్నీ ఒళ్ళంతా లాగినట్టు నొప్పులు వచ్చేస్తున్నాయని చెప్తూ ఉంటారన్నమాట. తర్వాత స్టేజ్లో ఇంకా అంత కంప్లీట్ అంటే కన్ఫ్యూజన్ అయిపోవడం. కన్ఫ్యూజన్ అంటే ఎట్లా అంటే ఆగమాగము, ఏమీ తెలియలేని పరిస్థితిలాగా వెళ్ళిపోవడము. తర్వాత మెల్లిగా ఇంకా చివరి స్థాయిలో ఎట్లా ఉంటుందంటే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడము, అంటే పూర్తిగా మనం పిలిచినా పలకలేకపోవడము, లేకపోతే ఫిట్స్ రావడము, ఇట్లా అంటే వివిధ దశల్లో ఉంటుందన్నమాట. మనం మొదటి దశలోనే కనుక గుర్తించినట్లయితే అప్పుడు మనకు కొంచెం ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి లక్షణాలు మొదటి రెండు స్టేజ్లలో మనకు మనం చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈజీగా మనము ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలో కొంత అవగాహన ఉంటుంది. కానీ మూడో స్టేజ్ ఇంకా నాలుగో స్టేజ్ వరకు అయిన తర్వాత అప్పుడు ట్రీట్మెంట్ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. తర్వాత లేదనంటే ఏదైనా అనుకోని పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుందండి.
ఓకే సార్, ఈ ఎండాకాలంలో పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు డాక్టర్ గారు?
ఈ వడదెబ్బ ఎక్కువగా సోకేది వృద్ధుల్లో, అదేవిధంగా గర్భిణీ స్త్రీలో, అదేవిధంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళు వెళ్ళి బయట ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకు అవగాహన ఉండదు, మాటి మాటికి నీళ్లు తాగాలి అట్లయితేనే బాగుంటుంది అనే ఉద్దేశం వాళ్ళకి అంత అవగాహన ఉండదు. కాబట్టి అలా ఎండలో ఆడుతూనే ఉంటూనే ఉంటారు. అలా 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 ఎండలో ఆడుతుండడం వల్ల వాళ్ళు వడదెబ్బకు సోకే అవకాశం ఉంటుంది. వృద్ధుల్లో ఏంటంటే ఈ ఉష్ణోగ్రతను, ఈ హెచ్చు తగ్గులను మనకు శరీరంలో దాన్ని సమగ్రంగా ఉంచడానికి ఆ సిస్టమ్ అనేది కొంత ఇబ్బందికి, ఆ వ్యవస్థ అనేది ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వృద్ధుల్లో కూడా సోకే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలలో ఏంటంటే వాళ్ళు అక్కడ స్త్రీకి సరిపడా ఆహారము, ద్రవ పదార్థాలు తీసుకోవాలి. అదేవిధంగా లోపల ఉన్న శిశువుకి కూడా అందేలా తీసుకోవాలి. కాబట్టి వాళ్ళకి ఎక్కువ మోతాదులో అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు తరచుగా మంచిగా నీళ్లు తాగుతూ ఉండడము, కాస్త ఎండ సోకిన లక్షణాలు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాస్త మగతగా ఎటేటో ఇట్లా తిప్పినట్టులే అనిపిస్తుంది, కొంచెం మూత్రం పోయడం ఇబ్బందిగా ఉంది, తక్కువ వస్తుంది, చాలా గాఢంగా వస్తుంది, ఈ లక్షణాలు గమనించగానే మనకు శరీరంలో అవసరమైన నీటి శాతం తగ్గిపోయిందని గమనించుకొని మంచిగా ద్రవ పదార్థాలు మంచిగా తీసుకోవాలి. ఉప్పు చక్కెర నీటిని కలుపుకున్నాయి ఎక్కువగా తాగుతుండాలి. అంటే వాళ్ళకున్న వ్యాధులను బట్టి డాక్టర్కు మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా కొన్ని సలహాలు తీసుకొని ఆ సలహాలు కనుక పాటించినట్టయితే తీవ్రతమైన స్థితికి అంటే మూడో స్టేజ్ నాలుగో స్టేజ్ వరకు వెళ్లకుండా మనము కాపాడుకునే అవకాశం ఉంటుందండి.
ఓకే సార్, ఎండాకాలంలో వచ్చే వడదెబ్బకి ఎలాంటి చికిత్స అందించాలి?
ముఖ్యంగా చికిత్స విషయంలో ఇప్పుడు మొదటి స్టేజ్ నేను చెప్పానండి. అంటే మనము ఇంటిలోనే ట్రీట్మెంట్ తీసుకునేది మొదటి స్టేజ్లో ఉంటుంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా చక్కని చిట్కా ఏంటండి, మనము నీటి శాతం తగ్గింది, కొంచెం ఇబ్బందికరంగా ఉంది, మూత్రం తక్కువగా వస్తుంది, తర్వాత గాఢంగా వస్తుంది అని అంటే మొదటి స్టేజ్లో కనుక ఇట్లా ఉంటే పరిస్థితి, అప్పుడు ఎంబడే మంచి నీళ్ళల్లో 1 లీటర్ నీళ్ళల్లో కాస్త ఉప్పు చక్కెర కలుపుకొని క్రమక్రమంగా తాగుతూ తాగుతూ ఉండాలి. ఒకవేళ లక్షణాలు కనుక చాలా తగ్గిపోయినాయి అని అంటే ఇబ్బంది లేదు, ఇంకా ఎండకు వెళ్లకుండా మనం జాగ్రత్తగా అలా ఉండవచ్చు. అలా తీసుకుంటున్నా కూడా ఇంకా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది, వాంతులు అవుతున్నాయి, విరేచనాలు లాగా అవుతున్నాయి, లేకపోతే నొప్పులు ఇంకెక్కువగా ఉన్నాయి, ఇలా మనం ఇంట్లో తీసుకున్న వాడు తగ్గడం లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలి, లేకపోతే ఏదైనా ఏరియా హాస్పిటల్లో మనము ఖచ్చితంగా సంప్రదించాలి. అక్కడ మనకు ORS ప్యాకెట్లు అందుబాటులో ఉంటాయి. ఇంకా అవసరమైన ఎక్కువగా కనుక మన శరీర ఉష్ణోగ్రత కనుక 40 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ అవడము, అంటే 104 డిగ్రీ ఫారెన్హీట్ కంటే ఎక్కువ అవడం అట్లాంటిదని ఉంటే దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఏమి ఇవ్వాలనేది డాక్టరు నిర్ణయించి దాని ప్రకారం మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఒకవేళ అంతకన్నా తీవ్ర స్థాయికి అంటే ఏమి అంటే పిలిచినా పలకలేకపోవడము, లేదా వేరే వేరే ఏదో మాట్లాడము, మనల్ని గుర్తుపట్టలేకపోయే ఆ పరిస్థితి మూడో స్టేజ్కి వచ్చింది. తర్వాత నాలుగో స్టేజ్ పూర్తి అపస్మార స్థితిలోకి, అంటే అసలు ఇక ఏమి మాట్లాడలేని పరిస్థితి, ఎంత గట్టి గిచ్చినా కూడా పలకలేని పరిస్థితికి వచ్చారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్లోనే అడ్మిట్ చేసేసి వారికి అవసరమైన ఈ ఉష్ణోగ్రత తగ్గించడానికి ట్రీట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా ఏ లవణాలు, ఈ మన నీరు ఏదైతే మనం కోల్పోయామో వాటిని మనము గ్లూకోజ్ అవి అంటారు కదా మన పరిభాషలో, అంటే ఐవి ఫ్లూయిడ్స్నే మామూలుగా పరిభాషలో గ్లూకోజ్ పెట్టారు, అది పెట్టారని మనము వాడుక భాషలో అంటూ ఉంటాం. సో అలా ఆ ఫ్లూయిడ్స్ అనేది ఇవ్వడం వల్ల అప్పుడు మనకు ఈ ఖనిజ లవణాలు, నీరును అంతా పూర్తి స్థాయిలో ఇది చేసేసి ట్రీట్మెంట్ అవ్వడం అని. అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉంటుంది, లేదా మనము ఓపీ లాగానే ట్రీట్మెంట్ చేసి ఇంటికి పంపొచ్చు తీవ్రతను బట్టి, లేదా తీవ్రత మరీ తక్కువగా ఉంటే ఇంట్లోనే ట్రీట్మెంట్ కూడా మనము చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఏ స్థాయిలో ఉంది, ఎలా ఉంది, దాని ప్రకారము మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందండి.
ఓకే డాక్టర్ గారు, అలాగే చివరిగా K6 ప్రేక్షకులకి మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
ముఖ్యంగా ఏంటంటే వడదెబ్బ అనేది మనము అందరూ అర్థం చేసుకోవాలా. ఎప్పుడైతే అధిక ఉష్ణోగ్రతలో మనము పనిచేస్తున్నామో, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నా కూడా మనం ప్రయాణాలు చేస్తున్నామో, ఇంతకుముందు చెప్పినట్టుగా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, రైతులు, కూలీలు, అదేవిధంగా చాలామంది ఇంకా రకరకాలుగా పనిచేసే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యమైన లక్షణాలు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మొదటి స్థాయిలో మూత్రం కాస్త తక్కువ రావడము, గాఢంగా రావడము, తలనొప్పి, వికారంగా అనిపించడము, వాంతులు అనిపించడము, తర్వాత స్టేజ్లో కొంచెము ఇంకాస్త లక్షణాలు కాస్త ఎక్కువ అవడము, ఆ తర్వాత పూర్తి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడము, లేదంటే ఫిట్స్ అంటాము, ఫిట్స్ రావడము. సో ఇట్లాంటి లక్షణాలు కనుక ఉన్నట్టయితే మనము చాలా జాగ్రత్తగా ముందుగానే గమనించుకొని మనము మొదటి స్టేజ్లో ఉన్నామనుకోండి, అప్పుడు ఇంట్లోనే ఎప్పటికప్పుడు నీళ్లు మంచిగా తీసుకుంటూ దాంట్లో ఉప్పు కాస్త చక్కెర కలిపినట్టయితే నీరు మరియు లవణాలు రెండు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది, ఇట్లా ముట్టుకుంటేనే బాగా కాలిపోతున్నారంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించినట్టయితే అక్కడ మన ఉష్ణోగ్రతను వాళ్ళు చెకప్ చేసేసేసి ఒకవేళ 102 డిగ్రీలు ఉంది, 104 డిగ్రీల ఫారెన్ హీట్ ఉందనుకోండి, అప్పుడు ఎంబడే దానికి సంబంధించిన మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తి అపస్మారక స్థితిలో ఉంటే హాస్పిటల్లోనే అడ్మిట్ చేసేసి అక్కడనే ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలన్నింటినీ గమనించుకొని అందరూ మనము జాగ్రత్తగా ఉన్నట్టయితే ఎటువంటి ప్రాణాపాయ స్థితి జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఒకవేళ ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల కొన్ని సందర్భాల్లో మూత్రపిండాలు చెడిపోవడము, లేకపోతే ఇంకా ఇతర అవయవాలకు ఎఫెక్ట్ అవ్వడము, ఇలాంటివి కూడా కొన్ని దుష్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దుష్ఫలితాలు ఏవి రాకన్నా ముందే మనము ట్రీట్మెంట్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండే అవకాశం ఉంటుందండి.
ఓకే డాక్టర్ గారు, ఈ మండుతున్న ఎండల్లో ఆరోగ్య జాగ్రత్తలు, వడదెబ్బ గురించి వివరాలు తెలియజేసినందుకు thank you sir. మరి ఎండాకాలం ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.